బోధిధర్ముడు ఎవరు, అసలు ఇండియా నుంచి చైనాకు ఎందుకు వెళ్ళాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. బోధిధర్ముడు ఒక భారతీయ బౌద్ధ సన్యాసి. కాంచి అంటే ప్రస్తుత తమిళనాడు ప్రాంతానికి చెందినవాడు. ఇతడు పల్లవ రాజవంశానికి చెందిన రాజకుమారుడని చెబుతారు. బోధిధర్ముడు తన బౌద్ధ ధర్మాన్ని ప్రపంచానికి పంచాలని, ధ్యానయోగాన్ని వ్యాప్తి చేయాలని కోరుకున్నాడు. అందుకే ఆయన china వెళ్ళాడు సుమారు 5వ శతాబ్దంలో. china వెళ్ళిన తర్వాత ఆయన షౌలిన్ టెంపుల్ వద్ద నివసించాడు. అక్కడ ధ్యాన బౌద్ధ మతం అంటే చిన్ బుద్ధిజం స్థాపించాడు. అటు తర్వాత బౌద్ధ మతం జపాన్, కొరియా, వియత్నాం వరకు వ్యాపించింది. మరొక ముఖ్యమైన విషయం, బోధిధర్ముడే కరాటే, కుంగ్ఫు వంటి యుద్ధ విద్యలకు ఆద్యుడిని చాలా మంది విశ్వసిస్తారు. షైలిన్ బౌద్ధ మఠంలో శారీరక సాధనము అవసరమని చెబుతూ ప్రత్యేకమైన కదలికలు, శ్వాస వ్యాయామాలను నేర్పినట్లు చరిత్ర చెబుతుంది. ఒక భారతీయుడు ధ్యానం నేర్పాలని వెళ్ళి ప్రపంచానికి కరాటే నేర్పేశాడు. ఇంత గొప్ప చరిత్ర మన దేశానిది. భారతదేశం అతనిని మరిచినా china అతడిని దేవుడిగా పూజిస్తుంది. ఇదే బోధిధర్ముడి యొక్క గొప్పతనం.